రాప్తాడు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని మండల కార్యదర్శి రవీంద్ర ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. అనంతపురం జిల్లా రాప్తాడు మండల కేంద్రంలో ఎంఆర్ఓ కార్యాలయం వద్ద పెంచిన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు తగ్గించాలని రాప్తాడు సిపిఐ మండల కార్యదర్శి రవీంద్ర ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ఎంఆర్ఓ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాప్తాడు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి రవీంద్ర మాట్లాడుతూ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాప్తాడు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద పెంచిన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు తగ్గించాలని నిరసన కార్యక్రమాన్ని చేపట్టి అధికారులకు వినతి పత్రం అందజేయడం జరిగిందని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ స్మార్ట్ మీటర్లను మరియు పేదలపై విద్యుత్ భారాన్ని పెంచుతూ ముందుకు వెళుతుందని, వీటినన్నింటిపైన రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వంపై పోరాటాలు చేస్తామని రాప్తాడు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి రవీంద్ర పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాప్తాడు కార్యవర్గ సభ్యులు వంశీ, సిపిఐ కాలనీ శాఖ కార్యదర్శి ప్రసాద్, సిపిఐ నాయకులు మధు, చంద్రశేఖర్, శాంతమ్మ, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఇక్కడ తహసీల్దార్ కార్యక్రమం కార్యాలయం ముందు ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ రాప్తాడు నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు వంశీ గారు, అదేవిధంగా సిపిఐ శాఖ కార్యదర్శి ప్రసాద్ గారు, మరి మధు గారు, శేషం గారు ఇక్కడ పాల్గొన్నటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్య ఉద్దేశం ఏమంటే మరి విద్యుత్తు ఛార్జీలు సర్దుబాటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా అంబానీ ఆదానీలతో విద్యుత్ ఛార్జీల ఒప్పందాలని రద్దు చేయాలని చెప్పేసి మరి ఇక్కడ రాప్తాడు మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గిస్తాం, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో అవన్నీ కూడా తొలగించాలి, అవసరమైతే ధ్వంసం చేయాలని ఆనాడు ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం అవుతున్నా మరి నాలుగు సార్లు ఈ సంవత్సర కాలంలోనే విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. మరి సుమారు దాదాపుగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రజలపై భారం మోపడం జరుగుతూ ఉంది. మరి వీటన్నిటి కూడా మరి ఆదానితో మరి ఒప్పందాలు ఆనాడు రద్దు చేయాలి, మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి వెంటనే కూడా ఆయనతో ఒప్పందాలన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు కూడా ఏమాత్రం కూడా చూడి చూడనట్లు ఈ ప్రభుత్వము మరి చూస్తూ ఉంది.